స్మోక్ చేయొద్దని నేను చెప్పాను. హరిరాఘవ్ గారు అంటే గౌరవంతో మానేసాడు అనుకోండి, తర్వాత వెళ్ళి ఫ్రెండ్స్ దగ్గర ఎప్పుడో స్మోక్ చేయాలనిపించినప్పుడు వెంటనే ఓపెన్ చేస్తాడు. అలా కాకుండా నేను ఎప్పుడు కూడా మానేయమని చెప్పను. నా పిల్లలకు కూడా ఆ స్మోకింగ్ దాన్ని సిగరెట్ అంటారు. అలా స్మోక్ చేస్తుంటే లోపలికి పొగ వెళ్తుంది కదా, ఎక్కడికి వెళ్తుందంటే లంగ్స్లోకి వెళ్తుంది. లంగ్స్లో ఏమవుతుందంటే ఆ తార్ అట్లా అక్యుములేట్ అవుతుంది. మనకి ఫ్రీగా గాలి దొరుకుతుంది, ఆక్సిజన్. ఇప్పుడు ఒక బైక్ నడవాలంటే బైక్లో పెట్రోల్ పోపించాలి, ఏం కావాలంటే పెట్రోల్ కావాలి. పెట్రోల్తో పాటు ఏం కావాలి అంటే వాళ్ళకి అర్థం కాదు, పెట్రోల్తో పాటు ఆక్సిజన్ కూడా కావాలి. ఆక్సిజన్ లేనిదే బైక్ నడవదు. మొత్తం ప్యాక్ చేసిన కారు కానీ బైక్ కానీ ఏది నడవదు. మరి ఆక్సిజన్ ఎందుకు కొనట్లేదంటే ఆక్సిజన్ మనకి ప్రకృతిలో ఫ్రీగా దొరుకుతుంది. ఆ ఫ్రీగా దొరికే ఆక్సిజన్ తీసుకునేటువంటి డివైస్ ఏంటి అని అంటే లంగ్స్. మనం ఇలా స్మోక్ చేయటం వల్ల లంగ్స్లో ఒక లేయర్ లాగా తారు ఏర్పడి ఉండిపోవటం వల్ల ప్రతి సెల్లోని మనం పీల్చినా సరే రక్తం వస్తుంది, ఆ రెండింటి మధ్యలో ఆ తారు ఉండిపోయింది కాబట్టి మన బాడీ అబ్జర్వ్ చేయలేకపోతుంది. నువ్వు బాగా డబ్బు సంపాదిస్తావు, తినగలుగుతావు, కానీ ఆక్సిజన్ తీసుకోలేని స్థితిలో ఉంటే ఏం లాభం? నువ్వు బాగా చదివి మంచి అమ్మాయి, మొన్న చెప్పాను లాట్ ఆఫ్ సెక్స్ నువ్వు ఎంజాయ్ చేయొచ్చు, యంగ్ మంచి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు, కానీ లంగ్స్ సహకరించట్లేదు, అన్ని జబ్బులు వస్తాయి, హార్ట్ అటాక్ వస్తాయి, ఇవన్నీ వస్తాయి, అప్పుడు ఏం చేయగలుగుతావు? కాబట్టి నేనేమి సిగరెట్ తాగద్దు అనట్లే, నీ లంగ్స్ అనే డివైస్ని డ్యామేజ్ చేసుకోకుండా ఉంటే నీకు లైఫ్ ఉంటుంది అనేది లాజికల్లీ వివరిస్తాను. అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ తాగాలన్నప్పుడు ఇవన్నీ గుర్తొస్తాయి, గుర్తొచ్చి తన లంగ్స్ని కాపాడుకోవాలని తనలో మారే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనకి చేంజ్ ఆఫ్ the attitude అంటారు. అంటే కౌన్సిలింగ్లో అల్టిమేట్గా చేసేది ఏంటంటే పెర్సువేషన్. పెర్సువేషన్ అంటే చేంజ్ ఆఫ్ the attitude. యాటిట్యూడ్ని మార్పు చేయాలి. రెండు రకాలుగా జరుగుతుంది. మొదటిది ఏంటి అని అంటే రిపీటెడ్లీ దేనికి ఎక్స్పోజ్ అవుతామో అది మన మనసు యాక్సెప్ట్ చేసేస్తుంది, అది ఒక రకం. ఇప్పుడు మనం అలా మార్చలేము కాబట్టి రెండో రకంని మనం కౌన్సిలింగ్లో చూస్ చేసుకుంటాం. రెండోది ఏంటంటే లాజికల్లీ కన్విన్స్ అయినప్పుడు కూడా యాటిట్యూడ్ మారుతుంది. సో కాబట్టి నా కౌన్సిలింగ్ మొత్తం కూడా వాళ్ళని లాజికల్లీ అర్థమయ్యేలాగా ఒక ఆర్డర్లీ చెబుతూ వాళ్ళకి లాజికల్లీ ఒకసారి అండర్స్టాండింగ్ వచ్చింది, ఇక ఆ ప్రయత్నం ఆపేస్తారు, then దాన్ని బయట రైట్.